గుడ్ కృతి ప్రసాద్ గారు కృతి ప్రసాద్ గారు కృతి ప్రసాద్ సో హలో అండి మీ ఫస్ట్ ఫుల్ ఫ్లెజ్ మీకే ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు అందరికంటే ఇక్కడ ఇది మీ ఫస్ట్ ఫుల్ ఫ్లెజ్డ్ ఫిల్మ్ అని అంటున్నారు అంటే యూజువల్గా మీకు అన్నీ మీ ఫాదర్ సమకూర్చి పెట్టకుండా మీరు సెవెంటీన్ ఇయర్స్ ఆల్మోస్ట్ లైవ్ ప్రొడ్యూసర్గా చాలా హార్డ్ వర్క్ చేశారని చెప్పి అంత మీ టీం చెప్తూ ఉంటారు బట్ ఇండస్ట్రీలో ఎంత ఈజీ లేకపోతే ఏదన్నా భయాస్ ఉంది లాస్ట్ టైం మీ ఫాదర్ అన్నారు ఈవెన్ నా డాటర్ అయినా సరే సిస్టంలో చాలా ఫ్రిక్షన్ ఎదుర్కొంది కృతి అని చెప్పి ఏంటి హౌ వాజ్ యువర్ ఎక్స్పీరియన్స్ ఇట్ వాస్ వెరీ గుడ్ అండి ఇట్ పాపం నిజంగా పాపం ప్రొడ్యూసర్ డాక్టర్ అయిన మొత్తం డైరెక్షన్ టీమ్ తో తను వచ్చేవారు లండన్కి వచ్చారు బట్ ఎక్కడ వెనకాల నుంచి చూసుకుని మొత్తం అన్ని అబ్జర్వ్ చేసుకుని ఈ సినిమాకి ఐ థింక్ షీ లర్ట్ మోర్ దెన్ డూయింగ్ షీ లర్ంట్ అ లాట్ అండ్ నాకు నచ్చింది బాగా క్వాలిటీ ఏంటంటే వెనకాల నుంచి మొత్తం అన్ని అందరితో కలిసి పనిచేసేవారు ఎక్కడ నేను ప్రొడ్యూసర్ డాటర్ అని ఎక్కడ ఫీలింగ్ లేకుండా షీ స్ టు బీ విత్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ అండ్ ద ప్రొడక్షన్ టీమ్ సో కీప్ రాకింగ్ ప్రీతి గారు ప్లీజ్ సబ్స్క్రైబ్ యాప్ ఎంటర్టైన్మెంట్ अप एंटरटेनमेंट प्लीज सब्सक्राइब